ఉగ్రవాదులు కలలో కూడా ఊహించనంత దారుణంగా మన సైన్యం వారిని దెబ్బతీసిందని నరేంద్ర మోడీ అన్నారు. సైనికుల పరాక్రమం, సాహసాలకు నా సెల్యూట్. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఆయన తొలిసారి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. గడిచిన 4 రోజులుగా భారత సైన్యం సామర్థ్యాన్ని, సంయమనాన్ని చూస్తున్నాం. నిఘా వర్గాల సామర్థ్యం, శాస్త్ర సాంకేతిక సామర్థ్యాన్ని దేశం చూసింది. మన దేశం అసమాన వీరత్వాన్ని ప్రదర్శించింది. సైన్యం సాహసం, పరాక్రమాన్ని దేశం చవిచూసింది. భారత రక్షణ దళాలు చూపిన ధైర్య సాహసాలకు దేశానికి తలమానికం. పహల్గాం ఉగ్రదాడిలో మతం పేరు అడిగి మరీ కుటుంబీకులను, కుటుంబ సభ్యుల ముందు కాల్చి చంపారు. ఈ ఉగ్రదాడితో దేశమంతా నివ్వెరపోయింది. ఉగ్రదాడులపై ప్రతి హృదయం జ్వలించింది. పౌరులు, పార్టీలు అన్ని ఏకతాటిపై వచ్చి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడ్డాయి. భారతీయ మహిళల నుదుటిపై సింధూరం తుడిచే వారికి ఎలాంటి బుద్ధి చెప్పాలో అదే ఆపరేషన్ సింధూర్ అని నరేంద్ర మోడీ వెల్లడించారు. ఉగ్రవాదులు కలలో కూడా ఊహించనంత దారుణంగా భారత్ దెబ్బతీసింది. ఉగ్రవాదుల శిబిరాలపై భారత్ మిసైళ్లు, డ్రోన్లు ఖచ్చితమైన లక్ష్యాలతో దాడులు నిర్వహించాయి. బహవల్పూర్, మురిద్కే లాంటి తీవ్రవాద స్థావరాలపై దాడి చేసి బితావహు పరిస్థితిని భారత్ సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదులు, ఉగ్రవాద సానుభూతి పరులకు ఏం చేస్తామో భారత్ చేసి చూపిందని సగర్వంగా చెప్తున్నాననేసి ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. పాక్ గర్వంగా చెప్పుకునే మిసైళ్లను ధ్వంసం చేశాం. పాకిస్తాన్ విమానాలను గాల్లోని ఎగరలేని పరిస్థితిని భారత్ తీసుకొచ్చింది. భారత్ చర్యలకు బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ కాల్పుల విరమణకు ప్రపంచం మొత్తాన్ని వేడుకుంది. పాక్ డీజీఎంఓ కాల్పుల విరమణకు చర్చలు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎలాంటి దుస్సాహసానికైనా పాక్ తెగబడినా భారత్ దళాలు చావుదెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉంటాయని నరేంద్ర మోడీ వెల్లడించారు. సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ దాడులు, ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదంపై భారత వైఖరిని ప్రపంచానికి విస్పష్టంగా చెప్పాయనేసి నరేంద్ర మోడీ తెలిపారు. ఉగ్రవాదంపై భారత్ షరతులు మేరకే చర్చలు ఉంటాయని, భారత్ నిర్ణయాలకు అనుగుణంగానే చర్చలు సాగుతాయని, పాకిస్తాన్ అణు బ్లాక్ మెయిలింగ్ చేసిందంటే ఇక సహించేది లేదని, అణుశక్తి, అణ్వాయుధాల ఆధారంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదని, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా భారత్ తుడిచిపెట్టేస్తుందనేసి ఈ ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు.
అయితే గత 4 రోజులుగా మన సైన్యం చేస్తున్న వీరోచిత పోరాటానికి, ధైర్య సాహసాలకు నా సెల్యూట్ అని మరొకసారి నరేంద్ర మోడీ తెలిపారు. ఆయన ఇవాళ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత ప్రజలను, జాతిని ఉద్దేశించి నరేంద్ర మోడీ ప్రసంగించారు. ఇంకొకసారి భారత్లో ఉగ్ర దాడులకు, ఉగ్ర స్థావరాలను, ఉగ్రదాడులను ప్రోత్సహిస్తే పాకిస్తాన్ ఇక తుడిచిపెట్టకపోద్దనేసి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు.